నమస్కారం. ప్రేక్షకులందరికీ శ్రావణ పౌర్ణమి పర్వదిన శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అయితే ఈ శ్రావణ పౌర్ణమిని నారికేళ పున్నమి అనే పేరుతో కూడా పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే శ్రావణ పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. సముద్ర స్నానం చేసేటప్పుడు ఒక కొబ్బరికాయ సముద్రంలో విడిచిపెట్టడం ద్వారా మీకున్నటువంటి జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అందుకే దీన్ని నారికేళ పున్నమి అనే పేరుతో పిలుస్తారు. అయితే శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ అనేటటువంటిది ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. సోదరులు సోదరీమణులు వాళ్ళ మధ్య కట్టబడేదే రాఖీ అని ధర్మశాస్త్ర గ్రంథాలలో ఎక్కడా చెప్పబడలేదు. ఒక సంవత్సరం పాటు మనం ఎవరికైతే రక్షగా ఉండాలని భావిస్తామో వాళ్లకు రాఖీ రక్షాబంధనం కట్టవచ్చు. ఎందుకంటే దేవేంద్రుడు కూడా రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు రాక్షసుల మీద విజయం సాధించటానికి ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి ప్రత్యేకమైన పూజ చేసి దేవేంద్రుడికి రక్షాబంధనం అనే పేరుతో రాఖీ కట్టింది. కాబట్టి దంపతులైనా రాఖీ కట్టుకోవచ్చు, సోదర సోదరీమణులైనా రాఖీ కట్టుకోవచ్చు. ధర్మశాస్త్ర గ్రంథాల ప్రకారం సంవత్సరం పాటు మనం ఎవరికి రక్షగా ఉండాలనుకుంటామో వాళ్ళకి రాఖీ అనేది కట్టాలి, రక్షాబంధనం అనేది కట్టాలి. అయితే జ్యోతిష శాస్త్రపరంగా భద్రయోగం అని ఒక యోగం ఉంటుంది. ఈ భద్రయోగంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాఖీ కట్టకూడదు. భద్రయోగం ఉన్న సమయంలో కాకుండా ఏ సమయంలోనైనా సరే రాఖీ కట్టినట్లయితే సమస్త శుభాలు చేకూరుతాయి. అయితే రాఖీ పౌర్ణమి సందర్భంగా రక్షాబంధనం రాఖీ కట్టే సమయంలో కట్టేవాళ్ళు ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుతూ రాఖీ కట్టండి. అప్పుడు ఆ రక్షాబంధనం అనేది అనంతమైనటువంటి శక్తిని కలిగి ఉంటుందని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామనుబధ్నామి రక్షే మాచల మాచల. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః అంటే రాక్షసరాజైనటువంటి బలిచక్రవర్తిని శ్రీ మహావిష్ణువు వామన రూపంలో పాతాళానికి అనగదొక్కేశాడు. అంత గొప్ప చక్రవర్తి బలిచక్రవర్తిని వామన రూపంలో పాతాళానికి అనగదొక్కినటువంటి శ్రీ మహావిష్ణువు శక్తి మొత్తం కూడా ఈ రక్షాబంధనం రూపంలో కడుతున్నాను. తేన త్వామనుబధ్నామి రక్షే మాచల మాచల.
రక్షే మాచల మాచల అంటే ఏంటంటే ఆ విష్ణు శక్తి మొత్తం కూడా ఈ రక్ష రూపంలో నీకు కడుతున్నాను, ఆ శక్తి స్థిరంగా ఉండాలి. సంవత్సరం పాటు నేను కట్టినటువంటి రక్షలో విష్ణు శక్తి స్థిరంగా ఉండి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా సరే ఆ ఆపద నుంచి నిన్ను బయటకు తీసుకొచ్చేలాగా రక్షిస్తూ ఉండాలి. ఆ విష్ణు శక్తి నిన్ను ఎల్లవేళలా కాపాడుతూ ఉండాలి. ఆ విష్ణు శక్తినే నీకు రక్షలాగా కడుతున్నాను అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి ఎవరు ఎవరికి రాఖీ కడుతున్నా కట్టేవాళ్ళు ఈ శ్లోకం చదువుతూ రాఖీ కట్టండి. ఆ రక్షాబంధనంలో విష్ణు శక్తి ఉండి వాళ్ళని సంవత్సరం పాటు కాపాడుతూ ఉంటుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని హయగ్రీవ జయంతిగా మనమందరం జరుపుకుంటాం. హయగ్రీవుడికి పురాణాల్లో చాలా గొప్ప విశేషాలు చెప్పడం జరిగింది. ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతాన్ని తీసుకొచ్చే సమయంలో కూడా హయగ్రీవుణ్ణి దర్శనం చేసుకోవటం వల్లే సంజీవిని పర్వతాన్ని సులభంగా తీసుకొచ్చాడని పురాణాల్లో చెప్పడం జరిగింది. హయగ్రీవుణ్ణి పూజించడం ద్వారా అద్భుతమైనటువంటి జ్ఞానప్రాప్తి కలుగుతుంది. ఎవరైనా సంగీత రంగంలో, నాట్య రంగంలో తారాస్థాయికి ఎదగాలంటే శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుణ్ణి పూజించాలి. మేనేజ్మెంట్ కోర్సుల్లో అద్భుతంగా రాణించాలంటే హయగ్రీవుణ్ణి పూజించాలి. చాలామందికి జ్యోతిష శాస్త్రపరంగా జాతక చక్రంలో సప్తమ స్థానం, వివాహ స్థానంలో శని భగవానుడు ఉండటం వల్ల పెళ్ళిళ్ళు బాగా ఆలస్యం అవుతాయి. పెళ్ళైనా భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటాయి. సప్తమ శని దోషం అనే పేరుతో దీన్ని జ్యోతిష శాస్త్రంలో పిలుస్తారు. ఈ సప్తమ శని దోషం వల్ల వివాహ దాంపత్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుణ్ణి పూజించినట్లయితే ఆ సప్తమ శని దోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. అంతటి శక్తి హయగ్రీవుడి అర్చనకు ఉంటుంది. అందుకే హయగ్రీవ జయంతి సందర్భంగా గృహంలో హయగ్రీవుడి చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి తెల్లటి పుష్పాలతో హయగ్రీవుడి చిత్రపటానికి పూజ చేస్తూ మంత్రశాస్త్రంలో ప్రత్యేకంగా స్కాంద పురాణంలో చెప్పబడిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు చదవాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఇది స్కాంద పురాణంలో చెప్పబడిన హయగ్రీవ మంత్రం. ఈ మంత్రాన్ని పఠించినట్లయితే హయగ్రీవుడి అనుగ్రహం వల్ల విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే హయగ్రీవుడి చిత్రపటానికి తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఈ మంత్రం పఠించిన తర్వాత హారతి ఇచ్చి హయగ్రీవుడికి గుగ్గిళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. గుగ్గిళ్ళు నైవేద్యంగా సమర్పించడం వీలు కాని పక్షంలో దానికి ప్రత్యామ్నాయంగా నానబెట్టినటువంటి శనగలైన హయగ్రీవుడికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. లేదా హయగ్రీవుడి అనుగ్రహం కలగటానికి తీపి పదార్థాలు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. హయగ్రీవుడి అనుగ్రహం ద్వారా ధనలాభం కలగాలంటే యాలకులు కొన్ని తీసుకుని ఆ యాలకులు ఒక దండలాగా తయారు చేసి ఆ యాలకుల దండ హయగ్రీవుడికి అలంకరణ చేస్తే చిత్రపటంలో ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి శ్రావణ పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. నారికేళ పున్నమి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణమి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ, అలాగే దీన్ని జంధ్యాల పౌర్ణమి అనే పేరుతో కూడా పిలుస్తారు. కాబట్టి పాత యజ్ఞోపవీతాన్ని విడిచిపెట్టి నూతన యజ్ఞోపవీతాన్ని ధారణ చేయటం ద్వారా గాయత్రి మంత్రశక్తిని ద్విగుణీకృతం చేసుకోవచ్చు. ప్రధానంగా రక్షాబంధనం కట్టేటప్పుడు ఏ శ్లోకాన్ని చదువుకుంటే విష్ణు శక్తి వామన రూపంలో సంవత్సరం పాటు కాపాడుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామనుబధ్నామి రక్షే మాచల మాచల. అలాగే హయగ్రీవుడి సంపూర్ణమైన అనుగ్రహం ద్వారా సమస్త శుభాలు చేకూరటానికి ఏ మంత్రం పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం నమో భగవతే ధర్మాయ ఆత్మవిశోధనాయ నమః. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ శ్రావణ పౌర్ణమి సందర్భంగా సమస్త శుభాలు చేకూరాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.